మిథున దేవాని సూట్ వేసుకోమని చెప్పి తనని హ్యాండ్సమ్గా రెడీ చేస్తుంది. ఇక దేవాని అవమానించిన త్రిపుర ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్లి దేవాని నిలబెడుతుంది. ఇక దేవాన్ని చూసిన వాళ్ళంతా నోరు వెళ్ళబెడుతూ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక మిథున దేవాని చేపట్టుకుని అక్కడి నుంచి నేరుగా బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్న దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక అక్కడ హరివర్ధన్ రావు మైకు తీసుకొని స్టేజ్ మీద నిలబడి వచ్చిన ఫ్రెండ్స్ బంధువుల ముందు దేవా గురించి మాట్లాడుతూ ఉంటాడు. దేవా చేసిన మేలు నేను మర్చిపోలేను. నా కుటుంబం మొత్తం దేవాకు రుణపడిపోయాము. మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే అందుకు కారణం దేవా. దేవా ఒక రౌడీగానే నాకు తెలుసు, కానీ అతని విషయంలో నా ఆలోచన, నా నిర్ణయము, నా అభిప్రాయం తప్పు అని నా కూతురు మిథున నిరూపించింది అని మిథునని చూపిస్తూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున చాలా సంతోషపడిపోతుంటే దేవ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు రౌడీ అనే మాట పక్కన పెడితే దేవాలో అన్ని మంచి లక్షణాలే నేను చూశాను. మంచి భర్తగా నా కూతురిని కంటికి రెప్పలా కాపాడతాడని నమ్మకం నాకొచ్చింది. నా కూతురు మిథున నమ్మకమే నిజమైంది అని చెప్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న మిథున, దేవ, దేవ వాళ్ళ నాన్న సత్యమూర్తి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న త్రిపుర, ఆదిత్య కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక త్రిపుర, ఏంటి మామయ్య గారు మీరు మాట్లాడేది? ఆ రౌడీని మిథునకు భర్తగా ఈ ఇంటికి అల్లుడుగా అంగీకరిస్తున్నారా అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు, అవును, దేవాని ఈ ఇంటి అల్లుడుగా నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను అని చెప్తూ ఇక అక్కడే ఉన్న మిథున దేవాని చూస్తూ, దేవా, మిథున ఇలా రండి అని వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషపడిపోతూ దేవా చేయి పట్టుకుని తనని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక హరివర్ధన్ రావు వాళ్ళ వంక అలాగే చూస్తూ, మీ బంధం ఆ పార్వతీ పరమేశ్వరుల నిర్ణయం, అందరి సమక్షంలో నేను నిన్ను అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని దేవా భుజం చుట్టూ చేయి వేసి చెప్తూ ఉంటాడు. ఇక దేవా చాలా ఆశ్చర్యపోతూ అలాగే సంతోషపడిపోతూ హరివర్ధన్ రావు వంక చూస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు దేవాను దగ్గరకు తీసుకోవడంతో మిథునకి ఆనందానికి అవధులుండవు. తను చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక దేవాని అల్లుడుగా అంగీకరించి తనకు గిఫ్ట్గా ఇచ్చినందుకు చాలా సంతోషపడుతూ దేవా దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరినీ చూసిన హరివర్ధన్ రావు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఆదిత్య మిథునను దక్కించుకోవడానికి ఎలాంటి ప్లాన్లు వేస్తాడు అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.